వీళ్ళు ఏవైతే వాహనాలల్లా మరి ఈ గొర్రెలను తెలంగాణ రాష్ట్రంకి తీసుకొచ్చినా అని చెప్పి చెప్పుకుంటున్నారో దాంట్లో vehicle numbers mentioned in 262 invoices stated to be used for transportation of sheep were not found in Vahan portal state transport data. అంటే ఏ వాహనాలల్లో గొర్రెలను తెలంగాణ రాష్ట్రంకి తీసుకొచ్చినా అని చెప్పిర్రో వాటి డీటెయిల్స్ ఎక్కడ కూడా Telangana state Vahan portal transportation డేటాలో ఆ వెహికల్స్ నంబర్స్ లేవు. 336 ఇన్వాయిసెస్ల ప్యాసింజర్ వెహికల్స్ అంటే టాటా ఇండికా కారు, అంబులెన్స్ అయినటువంటి ఓమ్ని వెహికల్స్, మన హీరో హోండా బండ్లు, మళ్ళా మనం తిరిగే ఆటోలు, ఇటువంటి నంబర్లు పెట్టి మళ్ళా ఏకంగా వీటిలా 60 గొర్రెలను తెచ్చినట్టు, ఒక దాంట్లో బండి మీద 10 గొర్రెలను తెచ్చినట్టు డేటా సబ్మిట్ చేసిర్రు. మరి ఇది ఎంత పెద్ద స్కామ్ అనేది మనం అందరం కూడా ఆలోచించాలి.